Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. So finally I am doing my dream kitchen tour. So ఇంట్లోకి మూవ్ అయ్యి ఆల్మోస్ట్ నియర్లీ టూ మంత్స్ అవుతుంది. అండ్ ఫైనలీ ఫస్ట్ నేను సెట్ చేసుకుంది నా kitchen, because this is my dream kitchen. So ఈ కిచెన్లో నేను చాలా అంటే చాలా మోడిఫికేషన్స్ చేశాను. మోడిఫికేషన్ కంటే ముందు ఏదైతే ఎలా ఉందో కిచెన్ అది కూడా నేను చూపిస్తాను, అండ్ ఆఫ్టర్ మోడిఫికేషన్ ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా నాయిసెస్ వస్తే please ignore. My daughter is watching videos and బయట కూడా చాలా నాయిసెస్ వస్తుంది. I don't want to close the doors because it is super ventilated and who want to close the doors. So any further delay, welcome to the video and welcome to the dream kitchen tour. Welcome to my sun filled, sun kissed and the super ventilated pure white kitchen. Come on in.
So ఇదన్నమాట first kitchen. So many of you know this is old property. So ఇలా బల్క్గా ఒక పెద్ద గోడ వచ్చి దానికి సిమెంట్ షెల్ఫ్లు వచ్చినాయి. అండ్ కిచెన్ మొత్తానికి సిమెంట్ షెల్ఫ్లే ఉన్నాయన్నమాట. అది మాడ్యులర్కి కూడా పనికిరాదు. So we decided to break everything. So ఆ గోడని అండ్ ఈ వాష్ ఏరియా వచ్చింది, which is very tiny. అది యూజ్ అవుతుంది అని కూడా నాకు అనిపించలేదు. సో that's the reason మొత్తం వాష్ ఏరియాని కూడా కిచెన్లో కలిపేసుకున్నాం అనమాట. సో దాన్ని బట్టి లైక్ ఎనీవే మాకు బాల్కనీ వచ్చింది కదా, దాన్ని డివైడ్ చేసుకుందాం అనిపించింది. సో ఇంత చిన్న వాష్ ఏరియా అయితే హార్డ్లీ అది యూటిలైజ్ అవుతుంది. So I didn't like it. So ఈ స్పేస్ని కూడా కిచెన్లో కలిపేసుకుంటే మనకి స్టోరేజ్ కానీ అదంతా ఎక్కువ వస్తుంది కదా అని అనిపించింది. సో ఈ డెసిషన్ తీసుకుని I think I have did a great thing. ఒకవేళ ఇది పగలగొట్టకుండా ఉండుంటే మటుకు కిచెన్కి ఇంత అందం వచ్చేది కాదు, అండ్ అంత స్పేషియస్గా అంత వెలుతురుతో వెంటిలేటెడ్తో ఉండేది కాదనమాట. So after so much of hard work the kitchen turned to be very very beautiful. So ఇప్పుడు కనిపించిన దానికి ఇంతకుముందు దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ ఆ డిఫరెన్స్ వెనకాల చాలా అంటే చాలా హార్డ్ వర్క్, మైండ్ ఫుల్తో I mean work చేయించుకున్నాం అనమాట. So we went with quartz and white tiles. And ఇది దేవుడి మందిరము and it deserves its own video. And it side వచ్చేసి నేను కాఫీ బార్ చేసుకున్నాను. మా పాతింట్లో కాఫీ బార్ ఉండేది, I was missing that. So book shelf use చేసి కాఫీ బార్ చేసుకున్నాను అనమాట. So white quartz looks really amazing, కానీ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
So the hob and chimney and the O T G is uh, from the brand called Faber.
So మేము చాలా చూసాము. We wanted you know O T G, good O T G అని చెప్పి. నాకు ఫేబర్ ఇది చాలా నచ్చింది. And chimney is also automatic. I mean clean చేయాల్సిన అవసరం లేదు. ఇయర్లీ వన్ సర్వీస్ అయితే చేయించాలి. So yeah, and this stove is really amazing. ఆ ప్రెస్టేజ్ కంటే I could definitely, అంటే మా పాతింట్లో హాబ్ టూ బర్నర్ ఉండేది ప్రెస్టేజ్, దాంతో కంపేర్ చేస్తే it is just doing a great job. లిచో. So I have so many special corners in this kitchen. So ఇది వన్ ఆఫ్ the corner అనమాట. This is completely Pinterest inspired corner లాగా ఉంటుంది. This is one corner. And we have one more corner is this big window space. నాకైతే ఇది చాలా అంటే చాలా ఇష్టం. మధ్యాహ్నం పూట కోడి వస్తుంది. Okay, so this is also super ventilated. మా ఈస్ట్ ఫేస్ ఇల్లు అవ్వడం వల్ల అండ్ కిచెన్ కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండడం వల్ల మార్నింగ్ మార్నింగ్ సన్ రైజెస్ పడతాయి. That is like my pure love. దానికోసం అన్నా నాకు ఎర్లీ మార్నింగ్స్ లెగాలనిపిస్తుంది.
సో ఈ షెల్ఫ్స్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కింద వచ్చినాయి అనమాట. చాలా విడ్త్ ఎక్కువతో పెట్టించుకున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద బియ్యం డబ్బాలు కానీ కారం డబ్బాలు కానీ ఏదైనా ఎక్కువ స్టోరేజ్ ఉన్న వాటిని పెట్టుకోవాలని చెప్పి. పైన షెల్ఫ్లో వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేసేది, మనం రీఫిల్ చేసుకునేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. మసాలా డబ్బాలు, లైక్ స్నాక్స్ అవి ఇవి ఎక్కువ ఉంటాయి. అండ్ దాని తర్వాత దాని పక్కకి కూడా రెండు షెల్ఫ్స్ వచ్చినాయి. దానిలో మేము grinder, hot packs, chopping boards, మన ఇండియన్ కిచెన్లో ఎక్కువగా యూస్ చేసే పెద్ద పెద్ద వెజల్స్ ఉంటాయి కదా, మెయిన్గా అత్తమ్మకి యాక్సెసిబుల్గా ఉండాలి మరీ పైకి కాకుండా అని చెప్పి ఇక్కడ అన్ని కింద అరేంజ్ చేసుకున్నాను అనమాట. అండ్ దాని పక్కన వచ్చేసి ఓటీజీ ఇంకా ఓవెన్ వచ్చినాయి. ఓటీజీ పక్ పైన కూడా మాకు పెద్ద షెల్ఫ్ వచ్చింది త్రీ డివైడర్స్తో. సో ఇందులో ఏంటంటే అన్ని రకాల పిండ్లు ఏదైతే ఒడియాలు అప్పడాలు ఉంటాయో అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకున్నాను అనమాట. Plastic containers mainly. And oven and O T G కింద రెండు వికర్ బాస్కెట్స్ వచ్చినాయి. అండ్ ఆల్సో మిక్సీకి ఇలా పుల్ అవుట్ డ్రా ఇచ్చుకున్నాము. సో ఎప్పుడైతే యూస్ చేస్తామో అది ఇలా పుల్ చేసి యూస్ చేసి తర్వాత పుల్ లోపలికి పుల్ చేయడమే. అండ్ టూ వికర్ బాస్కెట్స్ ఎందుకంటే ఫ్రూట్స్ కానీ మన పొటాటోస్, ఆనియన్స్, గార్లిక్ ఏదున్నా సో ఇందులోనే స్టోర్ చేస్తామన్నమాట. ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నా తక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నా. అండ్ కవర్స్ కూడా యూస్ చేసిన ఏమన్నా ఉంటే అందులోనే స్టోర్ చేస్తాం. క్లటర్ ఫ్రీ ఐడియా ఇదైతే రెండు వికర్ బాస్కె వికర్ బాస్కెట్స్ పెట్టుకోవడం వల్ల. అండ్ దాని పక్కనే ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం అనమాట. ఫ్రిడ్జ్ పైన కూడా నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను కంటైనర్స్తో. And you guys know that I love plants. So ఇట్లా.
And then this tall unit is my absolute favourite. నేను టాల్ యూనిట్ చేయించుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటుండే, but I really don't wanted that fancy ఇలా పుల్ చేస్తే స్టీల్ ర్యాక్స్ వచ్చేది, అదంతా నాకు ఇష్టం లేదు. Uh, ఎట్లా అంటే యాక్సెసిబుల్గా ఈజీగా ఉండాలి అండ్ చూడడానికి బాగుండాలి. నా ఏవైతే whatever I have the glassware అదంతా నాకు క్లియర్గా కనిపించాలి అని చెప్పి ఉండేది. Then we came up with this an idea with fluted glass and this looks so magical. And ఇది చూసినప్పుడల్లా కుకింగ్ ఎక్కువ చేయాలనిపిస్తుంది నాకు, to be <laughs> really very frank. So this is one of my favourite.
And coming to the sink, ఇలా మల్టీపర్పస్ సింక్తో వెళ్ళామన్నమాట. సో డ్రింకింగ్ వాటర్ కూడా లైక్ ట్యాప్లోనే డైరెక్ట్ సింక్ దగ్గర వచ్చేటట్టు. ఫిల్టర్ వచ్చేసి అండర్ సింక్ ఫిల్టర్ ఉంటుంది, లైక్ పాత ఇంట్లో ఎలా అయితే ఉందో అలానే. అండ్ ఇక్కడైతే నేను అన్ని లైక్ ఏదైతే క్లీనింగ్ అప్లయన్సెస్ కానీ, క్లీనింగ్ స్ప్రేస్ కానీ, సోప్స్ కానీ ఏవైతే ఉంటాయో అవి అలా స్టోర్ చేసుకుంటానన్నమాట. అండ్ హాబ్ కింద ఫైవ్ టాండమ్ బాక్సెస్ వచ్చినాయి అండ్ హెవీ వెయిట్ని కూడా ఆపుతాయి అవి. సో ఫస్ట్ దానిలో అంత సర్వింగ్ బౌల్స్, మిక్సింగ్ బౌల్స్ పెట్టుకున్నాను స్టీల్వి. అండ్ కింద వచ్చేసి థాలీ కంటైనర్ అనమాట. చిన్న ప్లేట్ నుంచి పెద్ద ప్లేట్ వరకు అన్నీ పడతాయి. అండ్ ఇక్కడ స్టవ్ కిందనే నాకు ఇలా కట్లరీ యూనిట్ వచ్చింది, which is so big and store damn storage ఎక్కువ ఉంటుంది. అండ్ దాని కింద ప్రెషర్ కుక్కర్స్, కడాయిస్ అవన్నీ పెట్టుకున్నాను. అండ్ దాని కింద వచ్చేసి ఒక చిన్న బియ్యం డబ్బా అండ్ ఏదైతే మనం ఫ్రై చేసుకునే తవాస్ అవైతే ఉంటాయో అవి పెట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్ పుల్అవుట్ ర్యాక్ వచ్చింది. ఇందులో ఏదైతే మేము గ్లాసెస్ కానీ ఫ్రిడ్జ్లో ఏదైతే స్టోర్ చేసుకోవడానికి కంటైనర్స్ కావాలో అవి ఎక్కువ ఇందులో ఉంటాయి. అండ్ then దాని పక్కన ఒక సిలిండర్ అండ్ నా నాన్ స్టిక్ కుక్వేర్ అంతా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. యా.
Okay, so ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు I wanted to, అంటే ముందు నుంచి నాకు మొక్కలంటే పిచ్చి. నాకు నన్ను బాగా తెలిసిన వాళ్ళైతే వాళ్ళకి ఆబ్వియస్లీ అర్థమైపోయి ఉంటుంది. సో ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు I wanted to you know have more and more plants. So finally ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ చేసుకోవడానికి, బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద ఈ టాప్ చేయడానికి కూడా అదే కారణం అనమాట. నాకు ఇలా క్రీపర్స్ ఏదైతే varieties of creepers easy to maintain indoor ఉంటాయో అవి పెట్టుకుందామని చెప్పి. యాజ్ ఆఫ్ now రెండే ఉన్నాయి, but in future you will see many more. It's going to be like you know ఇక్కడ కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తే, ఒక వనంలో కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉండాలి అనేది నా ఇంటెన్షన్ అనమాట. So yeah yeah the reason behind this slab is to have more and more plants. So ఇక్కడ రెండు చైర్స్ వేసి, డైనింగ్ చైర్స్ లైక్ I mean breakfast stools లాగా రెండు వేసి ఇక్కడ క్రీపర్స్ ఉన్నప్పుడు I mean ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే I mean it feels so good. So దానికోసం అని చెప్పి బ్రేక్ఫాస్ట్లో మనం ఏదైతే యూస్ చేస్తామో, ఏదైతే స్పైసెస్ నేను ఎక్కువగా వాడుతున్నా అవన్నీ ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను అనమాట. And these days I'm obsessed with this succulent you know mini garden decors, and I started doing it in many ways. So ఇది క్రాకరీ యూనిట్ కూడా నేను ఇక్కడే ప్లేస్ చేసుకున్నాను because I really don't wanted to you know dining ఏరియాలోకి వెళ్ళి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు క్రాకరీ తీసుకోవడం కంటే ఇలా ఇక్కడే కిచెన్లో యాక్సెస్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఇక్కడే ప్లేస్ చేసుకున్నాను అనమాట. So yeah, and this is the big window, the super ventilated kitchen. And so yeah, as I told, నాకు ప్లాంట్స్ ఎక్కువ పెట్టుకుందాం అనుకున్నా కదా, ఈ గట్టు కూడా ఈ వాష్ ఏరియా పగలు కొట్టినప్పుడు ఇది ఉంచేయడానికి కారణం ఇదే, ఇక్కడ ప్లాంట్స్ పెట్టుకుందామని చెప్పి. యాజ్ ఆఫ్ now రెండు ఉన్నాయి, I think those are sufficient. And ఈ పైన కూడా సమ్ ఏదైనా క్రీపర్స్ లాంటివి పెడదామని చెప్పి అనుకుంటున్నా. I should you know upgraded kitchen tour కూడా చేస్తాను.
సో ఎంట్రన్స్లోనే ఈ వికర్ బాస్కెట్ ఒకటి కనిపిస్తుంది, which is my absolute favourite. ఇందులో ఏంటంటే మనం హాఫ్ ఫిల్ చేసుకున్న గ్రాసరీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అంటే డబ్బాలో వేయగా మిగిలిపోయినవన్నీ క్లిప్ పెట్టుకుని ఈ బాస్కెట్లో వేసేసుకుంటాను అనమాట. చూడ్డానికి అందంగా ఉంటుంది అండ్ ఆల్సో యాక్సెసిబుల్గా ఉంటుంది. And coming to the floor, we went with marble looking tiles అనమాట. And to break that whiteness, I have added this floral green colour door mats, floor mats, which is like అంటే నా థీమ్కి ఆ ఫ్లవర్స్ ఆ ఫ్లవర్స్ ఆ ప్లాంట్స్ అన్నిటికీ థీమ్కి మ్యాచ్ అవుతుందని చెప్పి అది వేశాను. So this is the final look of the kitchen. And ఈ సైన్ బోర్డ్స్ ఇవి అన్నీ నేను వెతికి వెతికి బాగుండాలి, స్పెషల్గా ఉండాలి అన్న కాన్సెప్ట్ తీసుకున్నాను.
So yeah, that's all for this video. Hope you guys like it. So అందరు kitchen the heart of the house అంటారు, బట్ నేనైతే the jewel of the house అంట, because this is like really a luxurious kitchen for me. ఇంత వెంటిలేటెడ్, అది కూడా మేము అనుకున్న వాస్తు ప్రకారం ఈస్ట్ డైరెక్షన్లో దొరకడం, it's really really a bliss for me. So this is the tour of the kitchen, the jewel of the house. Hope you guys like it, and you know what to do if you really like this. You have to like, share and subscribe to our channel Lookout with Hanshi. Share అయితే ఖచ్చితంగా చేయండి because this kitchen really worth watching, isn't it? Okay, see you all in the next video very soon. Bye bye.